ఫ్రెండ్స్, టీవీ కార్యక్రమాల్లో 20 ఏళ్లుగా సందడి చేస్తోంది అంకిత లోఖండే. కంగనా రనౌత్ దర్శకత్వంలో రూపొందిన మణికర్ణిక చిత్రం ద్వారా బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత మరో 4 సినిమాలు చేసింది. పాపులర్ టీవీ ప్రోగ్రామ్స్తో గతంలో ఉత్తమ నటిగా కూడా అవార్డులు గెలుచుకుంది. బాలీవుడ్లో ఇంత పాపులారిటీ ఉన్న మీరు టాలీవుడ్లోకి ఎందుకు అడుగు పెట్టలేదని ప్రశ్నిస్తే ఆమె నుంచి వచ్చిన సమాధానం అందరినీ షాక్కి గురిచేసింది. తెలుగు పరిశ్రమలో తనకు కాస్టింగ్ కౌచ్ ఎదురైనట్లు వెల్లడించింది. చిన్నతనం నుంచి హీరోయిన్ అవ్వాలనేది తన లక్ష్యమని, దీనికోసం ఎంతో ప్రయత్నించానని, ఓవైపు టీవీ కార్యక్రమాలు చేస్తూనే సినిమాలు కూడా ప్రయత్నించినట్టు అంకిత తెలిపింది. తెలుగు సినీ పరిశ్రమలో ఓ ప్రముఖ నిర్మాత కొత్త సినిమా తీయబోతున్నట్లు తెలిసి హైదరాబాద్ వెళ్ళానని, అక్కడ ఆడిషన్ కూడా నిర్వహించారని చెప్పింది. ఆడిషన్ పూర్తయి ముంబై వెళ్ళిపోయిన తర్వాత తనకు ఒక ఫోన్ వచ్చిందని, అందులో తాను హీరోయిన్గా ఎంపికైనట్లు చెప్పారని, హైదరాబాద్ వచ్చి అగ్రిమెంట్పై సంతకం చేయమన్నారని పేర్కొంది. అంకిత.